ఎంత ఇబ్బంది ఏమండి రాక్షస జాతికి చెందిన రాక్షసుడు రావణాసుడు సంబంధించిన సంతతియే ఈ మన ఎవరు ఇంకా రావణాసుడు మంచి రేపు చేయలేదు సీతమ్మ దూరం ఉంచి ఐఎస్ వాళ్ళు ఉన్నారు అంటే అల్లా నమ్ముకో పీక్ కోస వాళ్ళకన్నా మావోయిస్టుల కన్నా అస్సాం బూడో తీవ్రవాదుల కన్నా గొప్ప డేంజరస్ లంజా కొడుకులు మన ఆడివాడు జగన్ చంద్రబాబు మోడీ ఆడ అమ్మ మొగుడా కాదు ఎవడైనాను మమ్మల్ని పీక్కు తినడానికి రోడ్డు ఎక్కక ముందే బండి బండి కొంటున్నా రోడ్డు ఎక్కక ముందే ట్యాక్సీ చెప్తున్నా మళ్ళీ టోల్ గేట్ ఎట్లా లంజ కొడక టోల్ గేట్ ఎట్లా మళ్ళీ రోడ్డు రోడ్డు వేసాం రోడ్డు మరి అవన్నీ చూడడానికి మరి ట్యాక్స్ చెల్లిస్తున్నా లైఫ్ ట్యాక్స్ బండి షోరూమ్ లోనే మళ్ళీ టోల్ గేట్ ఏదో లంజ కొడక కరెంట్ బిల్ మసీద్ కి వంద చర్చికి వంద మందిరానికి ఐదు వందల మందిరానికి వందే పెట్టాలి దేవాలయాల్లో వచ్చినంత డబ్బులు తీసేసుకుంటుంది తీసుకునేది పాస్ కి ఈ సంఘ విద్రోహ శక్తులు అంటే రాముణ్ణి యేసుకి రాముణ్ణి శివుణ్ణి తిట్టిన ఈ ముల్లాలు మసీదులో గురువులు తీసుకుంది గుళ్ళో డబ్బులు తీసుకుని గాండు గవర్నమెంట్ తీసుకో వాళ్ళ డబ్బులు వాళ్ళకి మసీదులో డబ్బులు తీసుకుని దర్గాలో డబ్బులు తీసుకుని అజ్మీర్ దర్గా బయ్యవరం దర్గా ఇశాఖమణి దర్గా రొట్లు పండగ దర్గాలు డబ్బులు ఇవ్వాలి వాళ్ళు గన్నులు కొనుక్కుంటారు తలవారు కొనుక్కుంటారు గుళ్ళో డబ్బులు తీసుకెళ్లి వాళ్ళకి ఇవ్వడం అడుగు దేవుడు ప్రసాదం తిన్నాం అల్లాయే ఇంకా ఎవడు లేడు దేవుడు రాముడా ఆడా పనికి మళ్ళో పిల్లల్ని తీసుకుని గుళ్ళు డబ్బులు గుళ్ళు దేవాలయాలు ధర్మాలయాలు ఇతను హిందూ పేదవాడు ఆ రిక్షాకి బేరా లేవు ఎలక్ట్రికల్ ఆటో కొనివ్వాలా ఇతను హిందూ గుడికి వస్తున్నాడు ఏదైనా హిందూ రాలేదు బియ్యం బస్తా ఇవ్వాలా గుళ్ళో డబ్బులు హిందువులకే ఖర్చు పెడతారు ఇది గాండు గవర్నమెంట్ అందుకే ముల్లాలకి పాస్టులకి ఇస్తున్నారు అయితే కోత కోత సీతమ్మని లంక సగలే అల్లా కన్నా గొప్ప లేడు శివలింగమే మక్కాలో కూడా శివలింగమే ఉంది సరే నిజమే అల్లా నిజమే అక్కడ అరేబియా దేశంలో ఏది వేసుకోవాలా తెల్ల గౌన్ వేసుకుని రుమాలు వేసుకుని రింగ్ వేసుకుని ఏడు ప్రదక్షిణ చెయ్యాలి ఐదు కోట్లే నమాజు ఏడికి ఏడు ప్రదక్షిణలు అంటే వివాహంలో చుట్టూ ఏడు అడుగులు వేస్తారు వెంకటేశ్వమి కొండలు ఏడు సప్త ఋషులు ఏడు సప్తవారాలు ఏడు ఏడు సార్లే శివలింగం చుట్టూ సాయిగులు తిరుగుతారు బ్లాక్ స్టోన్ ఇప్పుడు నాకంట గొప్ప ఇక్కడ కోటు కూడా ఎవడు ఉండొచ్చు నాలాగా పైటింగ్ స్టేషన్ మక్కాలోని ఈ పంతులు గారు గుళ్ళో పంతులు గారు పంచి ఇలా క్రాస్ చేస్తారు క్రాస్ ఆ బట్టలు వేసుకుని ఏడు సార్లు తిరుగుతారు మక్కాలో శివలింగం ఉంది మక్కాలో బ్రహ్మదేవుడి విగ్రహం ఉంది మక్కాలో సరస్వతి మాత ఇది ఉంది వీళ్ళందరూ హిందువులు వచ్చేస్తారని పక్కన పెట్టేశారు హిందువు పెడితే బ్రిటిష్